Hello yes, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ శ్రీనివాసరావు గారు. సో నీ పెయిన్ రిలేటెడ్ ఇష్యూస్లో బాధపడుతున్న వాళ్ళ కోసం ఈరోజు సార్ దగ్గర నుంచి ఆయుర్వేదిక్లో ఓ మంచి చిట్కాస్ అండ్ హోమ్ రెమెడీస్ ఏమైనా ఉన్నాయా అడిగి తెలుసుకుందాం.
రైట్.
నమస్తే సార్.
నమస్కారం.
సార్, నీ పెయిన్స్ ఉన్న వాళ్ళకి ఇవన్నీ ఏమొద్దు సార్, మాకు తగ్గిపోవాలి వెంటనే, సో ఏదన్నా మంచి హోమ్ రెమెడీస్ ఉన్నాయా అని అడుగుతున్నారు.
రైట్. రైట్. రైట్.
సో వాళ్ళ కోసం.
తప్పకుండా మా. అంటే నీ పెయిన్స్ అంటేనే మీరు చూస్తే ఒక సర్టెన్ ఏజ్ తర్వాత అరిగిపోతాయి.
ఏజ్ తర్వాత. అవును.
అయితే వీళ్ళలో నిజంగా చెప్పాలంటే హోమ్ రెమెడీసే వీళ్ళకి యూజ్ అవుతాయి. ఎందుకంటే పెయిన్ కిల్లర్స్ ఎన్ని వాడినా కానీ అది అప్పుడు ఒక 6 అవర్స్ లేకపోతే 24 అవర్స్ ఆ పెయిన్ కిల్లర్ని ఆపుతుంది. బట్ లోపల జరిగే ప్యాథాలజీ అలానే జరుగుతూ పోతుంది. అండ్ ఎక్కువ రోజులు పెయిన్ కిల్లర్స్ వాడితే దాని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
అవును.
సో అందుకని యాక్చువల్లీ ఆయుర్వేదలో ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో కూడా కొన్ని అప్లికేషన్స్ మీరు చూస్తే జనరల్గా మోకాలు నొప్పి అనగానే ఏదో రాసుకున్నట్టు చూస్తుంటారు, ఏదో ఒకటి అప్లై చేస్తూ ఉంటారు.
రాస్తుంది. అవును. అవును.
ఎందుకు అంటే అది మనకు తెలుసు, డాక్టర్ని అడిగి కాదు, మన సొంతంగా కూడా చేస్తుంటారు ఇంట్లో చూస్తే.
అవును.
ఎందుకంటే అలా ఎప్పుడైతే చేతితో టచ్ ఇస్తామో ఆ వార్మ్త్ అంటాం, ఆ టచ్కి ఏమవుతుందంటే కొంచెం ఆ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది.
మజిల్ అనేది రెస్ట్ అవుతుంది.
సో దాన్ని కొంచెం మెడికేటెడ్గా మనం చేసుకోగలిగితే ఇంకొంచెం కండరాలు అనేవి వీక్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ప్యాథాలజీ చూస్తే మోకాలు అరిగిపోవటానికి రెండు జాయింట్స్ రాసుకోవడము, అక్కడ ఉన్న కార్టిలేజ్ తగ్గిపోయి సైనో ఫ్లూయిడ్ అంతా స్కిప్ అయిపోయి ఒక జాయింట్కి ఒక జాయింట్ రాపిడి వల్ల నడవడానికి కూడా కష్టం అవుతుంది.
ఓకే.
సో ఒక్కసారి ఎముక అరిగిన దాన్ని ఎవరము ప్రపంచంలో రీజనరేట్ చేయలేము.
చేయలేరు. అవును.
రీప్లేస్ చేయగలుగుతారు సర్జరీ వల్ల, కానీ రీజనరేట్ ఎవరు చేయలేరు.
రీజనరేట్ చేయలేరు.
సో మరి అలాంటప్పుడు ఆయుర్వేదంలో మరి మేము ఎలా ట్రీట్మెంట్ చేస్తున్నామంటే ఈ కండరాలు అండ్ నరాలు ఏవైతే బోన్ని హోల్డ్ చేసుకొని వీక్ అయిపోయాయో వాటిని సరి చేయగలిగితే బోన్ అనేది ఇంకా ఫర్దర్గా డిటోరియట్ అవ్వదు, ఇంకా డ్యామేజ్ అవ్వకుండా అట్లీస్ట్ ఆ బోన్ని హోల్డ్ చేయగలుగుతుంది. అండ్ మీరు చూసుకుంటే ఆ కండిషన్స్లో వాళ్ళు ఉరకడం ఇంపార్టెంట్ కాదు, నిలబడి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి ఏం చేయొచ్చు. ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు చూస్తే మోకాళ్ళు ఒకవేళ వాపు ఉండి పెయిన్ ఉంటే మనకి ఇంటి దగ్గర దొరికే ఆముదం ఆకు అంటాం, ఆముదము కానీ వావిలాకు వీటిని పేస్ట్ లాగా చేసి మంచిగా లేపంలాగా పెట్టి కట్టు కట్టడం వల్ల ఆ వాపంతా లాగేస్తుంది.
ఓకే.
వావిలాకు లోపల ఉండే కండరాల్లో స్టిఫ్నెస్ని రిలీజ్ చేస్తుంది.
ఓకే.
సార్ అది కూడా కాదు, ఇది ఒక పద్ధతి. ఇంకా ఈ వాపును తగ్గించి ఇంకోటి కొన్ని అక్యూట్స్ అంటే సడన్గా పట్టేసి నొప్పి ఉంది డాక్టర్, స్వెల్లింగ్ వచ్చింది, అసలు కదలలేకపోతున్నాం అన్న వాళ్ళకి మనం అల్లం పేస్ట్ని అండ్ అన్నాన్ని బాగా మెత్తగా అన్నాన్ని బాయిల్ చేసుకొని పాలు వేసి బాయిల్ చేయాలి అన్నాన్ని. దాన్ని అన్నము ఆ పాలు బాయిల్ చేసుకొని అల్లం పేస్ట్ దాంట్లో వేయటము. అలానే ఎగ్గు సొన అంటే మనము ఎగ్గు why ఉంటుంది కదా, దాన్ని దాన్ని వేసి కలిపి అది ఆ పేస్ట్ అంతా కలిపి కట్టులాగా కడతాం.
ఎగ్ వైటా సార్?
సో జనరల్గా మా ట్రీట్మెంట్స్లో కూడా ఈ మెడిసిన్స్ లాగా యూజ్ చేస్తుంటాం. ఇది చేయటం వల్ల ఏంటంటే మీరు అన్నట్టు ఆ పెయిన్ కిల్లర్ ఏదైతే ఎఫెక్ట్ ఉంటుందో ఇమీడియట్గా ఒక 15-20 మినిట్స్లోనే మీకు ఆ పెయిన్ అనేది రిలీవ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
అచ్చా.
సో అంటే ఇవి ఏంటంటే మన వాళ్ళు బద్దకిస్తారు, అంటే ఇవన్నీ ఎవరు చేసుకుంటారు అని.
చేసుకుంటారు. అవును.
కానీ నిజంగా చెప్పాలంటే ఇవి రెగ్యులర్గా అసలు ఆ పెయిన్ స్టార్ట్ అవుతున్నప్పటి నుంచే మనం కొంచెం కేర్ తీసుకోగలిగితే ఇంకా ఫర్దర్‌గా ప్రొసీడ్ అవ్వకుండా ఉంటుంది. అలానే సరే అవి కూడా కాదు, ఇంకా ఇంకా ఈజీగా ఏదన్నా చెప్పాలి అంటే మనం ఇంట్లోనే నువ్వుల నూనె ఉంటుంది.
అవును.
నువ్వుల నూనెని కొంచెం కర్పూరం, ముద్ద కర్పూరాన్ని కొంచెం లో ఫ్లేమ్‌లో వేసి వేడి చేసుకొని రోజు ఉదయాన్నే మోకాలు బ్యాక్ సైడ్ అప్లై ఎక్కడ నొప్పున్నా కానీ అక్కడ లైట్‌గా సర్క్యులర్‌గా అప్లై చేయటము. అప్లై చేసి కొంచెం స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ చేసుకొని వీలైతే ఎండలో మార్నింగ్ టైంలో ఎండలో కూర్చోవటం వల్ల కూడా కండరాలకు కావాల్సినంత ఆక్సిజనేషన్, ఆ స్టిఫ్‌నెస్, ఏదైతే స్టిఫ్ అంటామో అవన్నీ కూడా రిలీజ్ అవుతాయి. అలానే వీళ్ళల్లో ఏంటంటే కొంచెం అధిక బరువు అలాంటి వాళ్ళల్లో కొన్ని ఔషధాలు చెప్తాం. ఎందుకంటే ఈ అధిక బరువు ఉన్న వాళ్ళు వాకింగ్ చేయడం మొదలుపెడితే ఇంకా అరుగుతాయి.
అవును.
సో వాళ్ళకి ఏంటంటే కొన్ని సపరేట్ ఎక్సర్సైజెస్ డైట్లలోనే మనం అడ్వైస్ చేస్తుంటాం. అంటే ఎక్కువ ఫ్యాట్ ఉన్న ఫుడ్ కాకుండా వాతాన్ని తగ్గించేవి, ఈజీగా బాడీకి డైజెస్ట్ అయ్యే ఫ్రూట్స్ కానివ్వండి, వెజిటబుల్స్ కానీ, మిల్లెట్స్ ఇలాంటివి అడ్వైస్ చేస్తూ ఉంటాం.
ఓకే. సార్, నిజంగానే అంత వెయిట్ పెరిగిపోయిన వాళ్ళకి మోకాళ్ళు అరిగిపోతాయి అంటారా?
యా, డెఫినెట్లీ కదమ్మా. అంటే మీరు
అంటే కొంచెం ఏజ్డ్ ఉన్న వాళ్ళకి కూడా అరిగిపోతాయి అంటారా?
అంటే ఎవరైనా చూడండి మీరు, అంటే మన నీ జాయింట్ అనేది ఏంటంటే వెయిట్ బేరింగ్ అంటాం. మన హిప్ జాయింట్స్ కానీ మోకాలు కానీ మన బరువు అంతా వీటి మీదే పడుతుంది. అంటే మీరు 1 కిలో పెరిగారా, 10 కిలోలు పెరిగారంటే ఆ బరువు అంతా మళ్ళీ జాయింట్సే తీసుకోవాలి.
తీసుకోవాలి.
ఇక్కడ ఏమవుతుందంటే ఒక సర్టన్ ఏజ్ వరకు 30-35 వరకు మన ఎనర్జీ బాగానే ఉంటుంది. బట్ తర్వాత ఏంటంటే న్యాచురల్గానే ఇమ్యూనిటీ తగ్గడం వల్ల ఈ 1-2 కిలోస్ బరువు కూడా నీ జాయింట్ అనేది అది ఏజ్ వల్ల అరగటం స్టార్ట్ అవుతుంది. అంటే దాని మీద ప్రెషర్ ఉంటుంది. సో ఈ 1-2 కిలోస్ పెరిగిందంతా కూడా అదే బరువు భరించాల్సి వస్తుంది. అంటే సింపుల్, దానికి ఒక లాజిక్ చెప్పంటే ఒక వీక్ పర్సన్ని ఒకడు వారం రోజులు తినలేదు అంటే వాడికి మనము మంచిగా ఫుడ్ పెట్టాలి కానీ వీడు వచ్చేయాలి కానీ వీడితో వరద ఇంకొక ఎక్కువ పని చేయిస్తే సిమిలర్గా అంతే.
ఓకే. పెట్టాలి. ఫీడ్ చేయాలి.
ఆ వీక్ అయిన జాయింట్స్కి మనం దాన్ని ఎలా కవర్ చేయాలని చూడాలి కానీ ఇంకొంచెం దాని మీద ప్రెషర్ ఇవ్వడం అనేది చేయకూడదు.
Pressure.
సో అందుకని ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే వెయిట్ ఉంటే ఆ వెయిట్ని తగ్గించడానికి ఏం చికిత్సలు చేయాలని చెప్తాము.
Okay. Okay. Thank you so much sir. మంచి ఇన్ఫర్మేషన్ అందించారు. నమస్తే.
Right, thank you.